రేపొద్దు ఇంకొక చోట ఇంకొక చోట ఇంకొకటి ఎవరినో ఎవరినో ఆదావరపరచాలని కానీ ఎవరినో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం గానీ లేదండి మా ఊళ్ళో అట్లా చూడొచ్చు ఒకసారి క్లియర్ గా తెలంగాణ హైకోర్టు ఆర్డర్ ఇక్కడ మతపరమైన అంశము మతానికి సంబంధించిన మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి ఈవెన్ మన రాజ్యాంగం కూడా ఏం చెప్తుంది ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ప్రకారము మతపరమైన దేవుళ్ళని మనుషులతో ఇది చేయకూడదు అనేది చాలా క్లియర్ గా ఉంది అండ్ దీని ఈవెన్ ఐపీసీ సెక్షన్ టూ టూ నైన్టీ ఫైవ్ టూ ఎయిట్ ప్రకారం తీసుకుంటే కూడా ఇది నేరం సో అది రేపు పొద్దున్నే రాష్ట్రం అంతా పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది కదా అది అందరికీ ఇబ్బంది కదన్న ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకోవడంలో ఇబ్బంది లేదు ఆయన పైన అభిమానం ఉన్నప్పుడు ఎవరైనా పెట్టుకోవచ్చు దాన్ని కాదని కానీ కానీ కృష్ణుడి రూపంలో అనేది కరెక్ట్ కాదు కదన్నా ఆయన కృష్ణుడు కాదు కదా ఎన్టీఆర్ కృష్ణుడు కాదు కదా ఆయన రూపం అంటే రూపం అంటే ఇప్పుడు ఆయన ఇంకా చాలా వేషాలు వేశారు కదా రామదాసుడు వేషాలు కర్ణుడు వేషాలు ఇప్పుడు నేను కృష్ణుడు కృష్ణుడి వేషము ఇంకా ఒక పది మంది కూడా వేస్తారు ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ఇవి తీసుకొని వస్తే అసలు దేవుడిని పూర్తి స్థాయిగా కించపరిచినట్టు అవుతుంది కదా నేను ఉద్దేశం అది కాదన్నా మీ ఉద్దేశం డెఫినెట్ అది కాకపోవచ్చు మెసేజ్ అది వెళ్తుంది నైన్టీన్ ఎయిటీ వన్ లో కూర్చోండి పర్లేదు తెలుగుదేశం పార్టీ ఎయిటీ టూ ఎయిటీ త్రీ లో తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత పెట్టినప్పుడు ఇందిరాగాంధీ తిరుపతి పర్యటనకు వచ్చింది కృష్ణుడు బొమ్మ తిరుపతిలో ఎన్టీ రామారావు శంఖం వస్తూ కనిపిస్తే అవిడ కార్లో కూర్చున్న మనిషి ఇక్కడ ఏ మతాన్ని ఏ మతాన్ని ఎవరిని కించపరచడానికి అయితే కాదు అది ఆయనకి ఇక్కడ కాదు రాష్ట్రంలో దాదాపుగా ఇటువంటి విగ్రహాలు ఆంధ్రప్రదేశ్లో లో నాట్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో లో నాలుగు వేల ఎనిమిది వందల విగ్రహాలు ఉన్నాయి శ్రీకృష్ణుడి మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నాయి ఎన్టీఆర్ శ్రీకృష్ణుడు రూపంలో ఎన్టీఆర్ అలా ఉంటే వాటి మీద కూడా ఫైట్ చేస్తామన్నా బట్ ఎనీ హౌ ఒక మనిషిని దేవుడి రూపంలో క్రియేట్ కరెక్ట్ కాదన్నా ఇది లేని వివాదాన్ని తీసుకున్నట్టు వివాదం ఏదైనా క్రియేట్ కవ్వడం కాదన్నా ఇప్పుడు రామారావు గారి విగ్రహం పెట్టడంలో ఎవరికి అబ్జెక్షన్ ఉండదన్నా కానీ అది కృష్ణుడి రూపంలో పెట్టడమే అబ్జెక్షన్ పెట్టి ఇవాళ మా ఊరుంది మత సామరస్యానికి చాలా పెట్టిన పేరు మా ఊళ్ళో అన్ని కులాలు అన్ని మతాలు కూడా ఒక అన్నదమ్ములాగే ఉంటాము ఎక్కడ ఎక్కడా విషయంలోనో లేదా ఇక్కడ గ్రామస్తుల విషయంలోనో లేదా పార్టీల పరంగానో లేదా రాజకీయంగానో నేను మాట్లాడతాను కానీ ఈ రోజు ఒక మనిషిని దేవుడి రూపంలో పెడితే ఇంతనే దేవుడనే మెసేజ్ రాంగ్ మెసేజ్ వస్తుంది దానివల్ల మాట అలగుతాయి గా వస్తుందంట ఎప్పుడూ డెఫినెట్ గా రామారావు రూపంలో పెట్టండి రామారావు అన్నప్పుడు రామారావు రూపంలో పెట్టండి ఇప్పుడు కృష్ణుడి వేషం ఇంకో 10 మంది వేస్తారు కదా బెడనంటా ఇక్కడ ఇది నా సమస్య కాదు ఇది నా ఒక్కడే సమస్య కాదు

పెట్టడం అయితే మాత్రం యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు ఇది చాలా ఇబ్బంది అవుతుంది లేని సమస్యను మీరు క్రియేట్ చేసినట్టు అవుతుంది మీరు ఇన్విటేషన్ ఇచ్చిన మీరు ఇన్విటేషన్ ఇచ్చినా మీకు మీకు చెప్పడానికే నేను దీన్ని రేపు ఈ కార్యక్రమం జరిగితే మాత్రం దీని పరిణామాలు అయితే తీవ్రంగా ఉంటాయి ఇందులో డౌట్ లేదు సో నేను చాలా ప్రశాంతంగానే ఇక్కడ ఇబ్బంది ఎవరికీ ఉండకూడదు ఎందుకంటే మీ ఉద్దేశం ఉద్దేశం అది కాకపోవచ్చు కానీ కానీ ఇక్కడ డెఫినెట్ గా దీనివల్ల సమస్య క్రియేట్ అవుతుంది అభిమానంతో రామారావు విగ్రహం పెట్ట కృష్ణుని ఆరాధిస్తే కృష్ణుడి విగ్రహం పెట్టండి అన్న కృష్ణుడిని రేపు పెట్టేస్తారా సినిమాల్లో కూడా అతను కృష్ణుడు విగ్రహం కృష్ణుడు రూపం వీలు ఇది విగ్రహం అన్న రియాలిటీ సినిమా రియాలిటీ వేరే కదా మీరు

అందరికీ మీకు ఇక్కడ సమస్య అనేది కూడా తెలుసు కాబట్టి మీరు ఆలోచించుకోండి మీరు ఆలోచించుకోండి ఈ నిర్ణయాన్ని వెనక తీసుకొని మీరు మామూలుగా నేను ఇచ్చిన కాదన్నా రాష్ట్రం మొత్తం సుమారు ఐదు

నేను ఇక్కడ సమస్య గురించి నేను ప్రశాంతంగా మాట్లాడుతుంటే మీరు ఆఫీస్ గురించి మాట్లాడుతున్నారు కదా నా మాట్లాడి ఆఫీస్ దగ్గర చూద్దాం